ఎండు చేపల వ్యాపారం చేస్తూ మంచి లాభాలు పొందుతున్నారు వ్యాపారస్తులు. ఉమ్మడి పశ్చిమగోదావరి జిల్లా వ్యాప్తంగా ఎండు చేపల వ్యాపారం జోరుగా సాగుతుంది. దాదాపుగా 5 లక్షల పెట్టుబడి నుంచి 10 లక్షల వరకు కూడా పెట్టుబడి పెట్టి అధిక లాభాలు పొందుతున్నారు వ్యాపారస్తులు. ఈ ఎండు చేపలంటే పశ్చిమ గోదావరి జిల్లా వాసులు ఎక్కువగా తింటుంటారు. ప్రధానంగా ఏజెన్సీ ప్రాంతాల్లో వీటికి ఫుల్ డిమాండ్ ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎండు చేపలను ఎక్కడి నుంచి తీసుకొస్తారు, అవి ఎన్ని రకాలు, వాటి వల్ల ఉపయోగాలు ఏంటో తెలుసుకుందాం. తాజా చేపలను సంరక్షించి ఉప్పు వేసి ఎండబెట్టడం వల్ల ఆహార సంరక్షణ పద్ధతి అంటారు దాన్ని. ఇది ఆహారం నుండి నీటిని తొలగించడం ద్వారా పనిచేస్తుంది. సూర్యుడి మరియు గాలిని ఉపయోగించి బహిరంగ ప్రదేశాల్లో ఎండబెట్టడం పురాతన కాలం నుండి ఆహారాన్ని సంరక్షించడానికి ఆచరించబడింది. ఉప్పు వేయడం వంటి సాంప్రదాయ పద్ధతుల ద్వారా చేపలను సంరక్షించబడతాయి. చేపలను సంరక్షించే పురాతన సాంప్రదాయ మార్గం గాలి మరియు ఎండకి ఎండబెట్టడం. ఆహారాన్ని ఎండబెట్టడం అనేది ప్రపంచంలోని అత్యంత పురాతనమైన పరిరక్షణ పద్ధతి మరియు ఎండిన చేపలు చాలా సంవత్సరాలు నిల్వ జీవితాన్ని కూడా కలిగి ఉంటాయి. సరైన వాతావరణంలో పద్ధతి చౌకంగా మరియు ప్రభావితంగా ఉంటుంది. ఈ పనిని మత్స్యకారులు మాత్రమే చేస్తుంటారు. పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం ప్రాంతాల్లో ఎండిన రొయ్యలకి, కాల్చిన రొయ్యలకి, మెత్తలకి ఎక్కువగా లభిస్తుంటాయి ఆ సముద్ర మార్గాల్లో. పశ్చిమ గోదావరి జిల్లాలో లభించే ఎండు చేపల్లో ముఖ్యంగా సముద్రంలో లభ్యమయ్యేది మేలుజాతి చేపలు చాందువ, వంజర్, పాల్సోర, మెత్తళ్ళు, కొండవ, చిన్న చాందులు, కొవ్వళ్ళు, కొరమేను, కోల, కానగందులు, పారలు, గిలిగింతలు, దావిడలు, పండుకప్పలు, రొయ్యలు, కాల్చిన రొయ్యలు, సావిడాలు అధికంగా ఇంకా లభిస్తుంటాయి. వీటిని వ్యాపారస్తులు అధిక మొత్తంలో హోల్సేల్గా మత్స్యకారుల దగ్గర కొనుక్కొని ఏవైతే రోడ్డు పక్కన దుకాణాలు ఏర్పాటు చేసుకుని మార్కెట్లో విక్రయిస్తుంటారు. ఎండిన చేపలు తినడం వల్ల చాలా ఉపయోగాలని చెప్తున్నారు. పాలేశ్వర అనే ఎండు చేప తినడం వల్ల బాలింతలకి మంచి ఆరోగ్యంగా ఉంటుందని, అలాగే మెత్తలు ఎక్కువ తినడం వల్ల కాలుష్యం కూడా అధికంగా ఉంటుందని, కోండవ అనే చేప మంచి రుచిగా ఉంటుందని, పండుకప్ప గోదావరి జిల్లా వాసులకు అధికంగా ఇష్టంగా తింటుంటారు. మెత్తళ్ళు, ఎండిన రొయ్యలు అధికంగా తినడానికి గోదావరి జిల్లా వాసులు ఎక్కువ మొక్కు చూపిస్తారు. గోదావరి జిల్లాలో ఎండు చేపలకు అధిక డిమాండ్ ఉండడం వల్ల తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభం పొందుతున్నారు వ్యాపారస్తులు.
మాది పిప్పరండి, తాడేపల్లిగూడెం అవతల నుంచి ఇక్కడికి వచ్చామండి. ఎండు చేపల వ్యాపారం పెట్టి ఇక్కడే ఉన్నామండి. హోల్సేల్కే మేము రిటైల్ అమ్మకం అమ్ముతామండి. అన్ని రకాల చేపలు మా దగ్గర దొరుకుతాయండి. మీరు ఏ టైం వచ్చినా పొద్దున ఉదయకాలం నుంచి సాయంత్రం 8 గంటల దాకా ఇక్కడే ఉంటామండి. మీరు సముద్రంలో ఉన్న రకాలన్నీ మా షాప్ దగ్గర దొరుకుతాయండి. నెత్తళ్ళండి, నెత్తళ్ళు ఉన్నాయండి, పూస పరుగులు, గొరసలు, రొయ్యి పొట్టు అండి, రొయ్యలు కాల్చిన రొయ్యలండి, ముక్కలు సందువ ముక్కలు, పండుగప్ప ముక్క, బొమ్మిడాయలు, మా దగ్గర సప్ప సావిడాయలు, ఉప్పు సావిడాయలు, కానాగంతలు, ఇసుకదొందులు, కడ్డీలు అంటే రాములు అంటారు మనకి, తెలంగాణలో అయితే కడ్డీలు అంటారండి. కట్టు పరుగులు, ఇంకా అన్ని రకాల ముక్కలు కూడా, బొమ్మిడాయ ముక్కలు కానీ మలుగు ముక్కలు కానివ్వండి, అన్నీ మా దగ్గర దొరుకుతాయండి. నెత్తళ్ళు అయితే దగ్గర దగ్గర 10-15 రకాలు అన్ని రకాలు ఉంటాయండి. మీకు ఏ రకం కావాలంటే ఆ రకం మా కొట్టు దగ్గర దొరుకుతాయండి.
ఎక్కడి నుంచి తీసుకొస్తారు?
మేము డైరెక్ట్ అక్కడ నక్కపల్లి నుంచి అండి, వైజాగ్ దగ్గర నక్కపల్లి నుంచి చేస్తామండి. అమ్మకం కూడా రిటైల్ అమ్మకం అండి, తక్కువ రేటుకే ఇస్తామండి. ఎక్కువ 4 లక్షలు 5 లక్షలు పెట్టుబడి పెట్టి అలా ఒక నెల అనేది అమ్ముతూ ఉంటామండి. ఇంకా అలాగే పోషారణ తెలియదే ఉంది, ఒక రోజు అయ్యి
చేపలు ఎండు చేపలు ఏమే రకాలు ఎక్కడ ఎక్కడ దొరుకుతాయి మీకు?
మాకు నరసాపురం నుంచి అయితే రొయ్యలు మంచిగా వస్తాయండి. నరసాపురం నుంచి రొయ్యలు వస్తాయండి. కాకినాడ నుంచి కానాగంతలు కానీ ఉప్పు సావిడాలు కానీ అక్కడి నుంచి తెస్తామండి. ఉన్న రకాలంతా నక్కపల్లి మార్కెట్లో చేస్తామండి, వైజాగ్ నుంచి.
వైజాగ్ నుంచి. ఇంకా రకాలు ఏమైనా ఉన్నాయా చేపలు?
ఉన్నాయండి రకాలు. ఇంకా మొత్తం మన సముద్రంలో ఉన్న రకాలన్నీ మన దగ్గర ఉంటాయండి. చాలా మట్టుకు 90% మన దగ్గర మొత్తం అన్ని రకాలు ఉంటాయండి.
ఇవన్నీ సముద్రంలో దొరుకుతాయి అంటారు.
అన్ని సముద్రమే అండి.
అంటే వీటిని ఎలా చేస్తారు? అంటే ఎలా ఎండ పెడతారు వీటిని?
ఎలా పెడితే సముద్రంలో లోపల బోట్లు వెళ్తాయి కదండి, ఆ వెళ్ళినప్పుడు ఆ బోట్లోనే పట్టి మా సాల్ట్లు వేసి అక్కడ ఎండబెట్టేసి పట్టుకొస్తున్నారు. నెత్తళ్ళు అవన్నీ ఉన్నాయని బయట సముద్రం కట్టిన ఎండబెట్టి మనకి ఇస్తూ ఉంటారండి.
మరి ఎలా ఆగుతాయా?
ఆగుతాయండి.
ఎన్ని రోజులు ఆగుతాయి?
మనం ఇంటికి పట్టుకెళ్ళినా మన బాక్స్లో పెట్టి మూత పెడితే ఫ్రిడ్జ్లో పెడితే ఒక ఎన్నాళ్ళైనా ఆగుతాయండి. లేదు మన బయట ఉంటే మట్టుకి అవి గాలి తగలాలి. గాలి తగిలి మూత పెట్టకుండా పెట్టుకుంటే ఎన్ని సంవత్సరమైనా ఉంటుంది ఎండు చేప అనేది.
చెప్పండి.
మెత్తల్లో తింటే అండి మోకాళ్ళ నొప్పులు కానీ అవి అన్నీ తగ్గుతాయండి. మనిషి కూడా బాగా చురుకు ఉంటుందండి మనిషికి. మెత్తలు తిన్న వాళ్ళకి ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఉప్పు చేపలు అంటే ఇంకా అది టేస్ట్ కోసం తింటారు, అవి మంచిదండి. ఉప్పు చేప అనేది ఆరోగ్యం పాడవుతూ ఉండదు కానీ ఆరోగ్యానికి మంచిదండి. ఎంత తిన్నా ఉప్పు చేప మనకి మంచిదండి ఒంటికి.